ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, నువ్వు కోరింది దక్కే క్షణం వెంటనే విని అదృష్టాన్ని అందుకోమ్మా అని ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి అది ఏంటో బాబాగారి మాటల్లోనే విందామా? జరుగుతుందా లేదా అని సందేహం ఉంది కదా తల్లి, అంతా అయిపోయింది అనిపిస్తుంది కదా, ఇక మీద ఇది జరుగునా, ఇది సాధ్యం కాదు అని భయపడుతున్నావు కదా. నీ భయం పోగొట్టి నీకు ధైర్యాన్ని చెప్పడానికే ఒక సత్యవాకుతో నీ దగ్గరకు వచ్చానమ్మా. నువ్వు అనుకున్నది అంతా సాధ్యమవుతుంది. అది నీకు అర్థమయ్యేలా చేయడానికే వచ్చాను. నా సత్యవాకు విన్న తర్వాత నువ్వు అనుకున్నదంతా సాధ్యమవుతుంది. వింటావా? నీ జీవితంలో జరిగేవన్నీ నా చూపుల మేరలోనే ఉన్నాయి. సంతోషమైన పరిస్థితులు, కొన్ని పాఠాలు నేర్పించేందుకు కష్టమైన స్థితులు కూడా ఉంటాయి. కొన్ని గాయాలను, దెబ్బలను కూడా ఇస్తాయి. జీవితం అంటే ఇంతే తల్లి, ఎలాగైనా బతికేద్దాం అనేవాళ్ళు సాధారణంగా బతికేస్తారు. కానీ ఇలాగే జీవించాలి అంటే ఒక లక్ష్యంతో జీవించేవాళ్ళు కొన్ని కఠినమైన స్థితిగతులను సాధించే రావాలి. జీవితం గెలుపుతో జీవించడం అనేది ఎంత సంతోషమో, ఆ గెలుపును సాధించడం కోసంలో పడే కష్టం కూడా అంత కఠినంగా ఉంటుంది. అలా జీవించేటప్పుడు కొన్ని సంఘటనలు ఎదురవుతాయి. ఎప్పుడూ కఠినమైన సందర్భాన్ని ఎదుర్కొంటావో అన్నీ జరిపించేది నేనేనమ్మా. నాతోనే నా చెయ్యి పట్టి నడువు. ఇప్పుడు జరిగే వాటిని నువ్వు ఎదుర్కొనే పోరాటం, పోరాడి పోరాడి అలసిపోయావని అనుకుంటున్నావు కదా, కానీ ఎన్ని పోరాటాలు ఎదుర్కొని వచ్చావో తెలుసా? ఇప్పుడు నేను చెప్పేది విను, నీకే అర్థమవుతుంది. నా బిడ్డకు నేను చెప్పేది పూర్తిగా వింటేనే అర్థమవుతుంది తల్లి. ఓపికకు తగ్గ ఫలితం, నమ్మకానికి మించిన సంపద అంత తొందరగా ఎవ్వరికీ రాదు. శ్రద్ధ, సబూరి అనే నిధి లాంటివి ఆ రెండు అన్నిటికంటే విలువైనవి, దేనితోనూ పోల్చలేనివి. నీ ఓపికకు నమ్మకానికి తగ్గ జీవితం తప్పకుండా వస్తుందమ్మా. ఎన్ని రోజులు ఎదురు చూశావు చెప్పు? ఎన్ని కన్నీరు కార్చావు? ఎంత ఆరాటపడ్డావో కదా. అన్నిటికీ వడ్డీ సహా సంతోషాన్ని నీకు అందిస్తాను. తప్పకుండా సంతోషం అనుభవిస్తావు బిడ్డా. సర్వనిశ్చయంగా నువ్వు అడిగింది నేను ఇస్తాను. నన్ను నువ్వు కోరింది నీకు అందిస్తానమ్మా. అందులో ఎలాంటి మార్పు లేదు. నా ఈ పలుకులు అర్థమైతే నీ ముఖంలో అప్పుడే చిరునవ్వు వస్తుంది బిడ్డా.
ఇవన్నీ నీకు చెప్పినవే, నీకు చెప్పినవే జరుగుతుంది. ఇది ఎవ్వరూ మార్చాలని చూసినా నేను అనుమతించను కదా. నువ్వు నా పిడికిట్లో ఉన్నంత వరకు ఎలాంటి ఆపద రాదు. నీకు నేను ఇచ్చిన మాటను కాపాడుకుంటూ ఉంటాను. నీ పరిస్థితులు, సంఘటనలు తలుచుకొని బాధపడవద్దు. చూస్తూ ఉండు. నిన్ను శిఖరానికి ఎక్కిస్తాను. నీకు కష్టాన్ని ఎవరైతే కలిగిస్తారో, నిన్ను ఎవరైతే హేళన చేస్తారో, ఎవరైతే నిన్ను దూషిస్తారో, ఎవరైతే నీకు చెడును కలిగించాలని చూస్తారో వాళ్ళని నువ్వు పట్టించుకోకు. నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు నా మీద నమ్మకంతో ఉండు. నీ నిజమైన భక్తి మాత్రమే చాలమ్మా నాకు. దేనినైనా ఎదిరించి నీ జీవితంలో ఒక జ్యోతిని వెలిగిస్తాను. నీ పరిపూర్ణ భక్తి వల్ల ఇప్పుడు కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. నీ మనసుకు నచ్చిందే జరుగుతుంది. నా ఆశీర్వాదంతో సకల సంపదలతో ఆనందంగా ఉంటావు. ఏది జరిగినా నా బాబా నాకు చేస్తారు, నా మంచికే చేస్తారు అని నువ్వు మనసారా చెబుతున్నావు కదా. ఇన్ని రోజులు చేసినా ఏం జరగలేదు, అయినా సరే నా బాబా చేసి పెడతారు అని నమ్మకంతో ఉన్నావు కదా. నా మీద ఉన్న నమ్మకం, విశ్వాసం ఎప్పుడూ నీ దగ్గర మాట్లాడేలాగా చేస్తుందమ్మా. తప్పకుండా నా దగ్గర పెట్టిన ప్రార్థనలు అన్నీ నెరవేరుస్తాను. నువ్వు కోరింది తీరుస్తాను. దుఃఖం పోయి ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తావు. వచ్చేది రాని, జరిగేది జరగని అన్నీ నా బాబా చూసుకుంటారు అనే నీకు నీ జీవితం అంతా ఆనందమే తల్లి. నువ్వు ఎక్కడ చేరాలి అనుకుంటున్నావో అక్కడ చేరుస్తాను. అది నా దారిలోనే తీసుకువెళ్తానమ్మా. నా దారి కొంచెం కఠినంగా ఉంటుంది. జరుగుతుందో లేదో అను అనుమానం వస్తుంది. కానీ మంచి ఫలితం మాత్రం తప్పక ఇస్తాను. అయ్యో చీకట్లో ఉన్నానే అని భయపడి పరిగెత్తవచ్చు. కానీ నీ ఎదురుగా వెలుతురుని నేను పట్టుకొని నిల్చుంటాను కదా. నేను నీ ఎదురుగా ఉన్నానని మర్చిపోవద్దు. ఎలాంటి చీకట్లు ఉన్నా నీకు తోడుగా ఉంటాను. నీ జీవితంలో చీకటి దారి ముగిసిపోయింది. రెండు ప్రయాణాలు ఆఖరి దశకి వచ్చేశాయి. ముగింపు ఆఖరులో వెలుతురిని పట్టుకొని నీ బాబాను నేనున్నానమ్మా. నువ్వు ఇష్టపడి నా దగ్గర అడిగిన అన్నీ పట్టుకొని నీకోసం ఎదురు చూస్తున్నాను. నువ్వు కోరుకున్న అన్నిటినీ నీ చేతిలో పెడతాను. నువ్వు అవన్నీ తీసుకొని ఆనందంగా షిరిడీకి వస్తావు బిడ్డా. నువ్వు ఇష్టపడే తోడుతో వస్తావు. త్వరగా రా తల్లి, షిరిడీలో కలుద్దాం. ఇవన్నీ తప్పక జరుగుతాయి అనే నమ్మకంతో ఉండు. నీ కోసం నీ బాబా షిరిడీలో ఎదురు చూస్తూ ఉంటానని మర్చిపోవద్దు. నమ్మకంతో రా, అంతా మంచే జరుగుతుందమ్మా అని బాబాగారైతే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.